Hi friends, welcome back to my channel Jashwin Jasika. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. శ్రావణ మాసంలో అనేక పండగలు జరుపుకుంటాము. ఈ శ్రావణ మాసం ప్రధానంగా పండగల మాసంగా పరిగణించబడుతుంది. ఈ ఏడాది ఆగస్టు తొమ్మిదవ తేదీన శుక్రవారం నాడు నాగపంచమి వచ్చింది. కాబట్టి ఈ రోజున ప్రధానంగా నాగదేవతను పూజించటం వల్ల మీకున్న అన్ని సమస్యల నుండి త్వరగా విముక్తి లభిస్తుంది. నాగపంచమి రోజున స్వామివారికి పూజ చేస్తే చాలా మంచి జరుగుతుంది. నాగపంచమి రోజున మీ పూజా గదిలో ఉన్న గోడలకు గంధంతో కానీ కుంకుమతో కానీ రెండు నాగదేవతల చిహ్నాలను వేసుకోవాలి. ఇలా వేస్తే మీ ఇంటికి దేవతలు రక్షణగా ఉంటారు. మీ ఇంటికి ఎలాంటి కష్టాలు రాకుండా రక్షణ కవచంలాగా మీ ఇంటిని రక్షిస్తారు. ఈ ఏడాది వచ్చిన నాగపంచమి మొదటి శ్రావణ శుక్రవారంతో కలిసి వచ్చింది. అలాగే కొన్ని శుభయోగాలతో కలిసి వచ్చింది. ఈ విశేషమైన రోజున నాగదేవతను పూజించడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని, అలానే సకల పాపాలు తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. ప్రతి మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిది. అయితే చాలామంది ఒక్కొక్కసారి కుదరక చెయ్యరు. మంగళవారం రోజున చేయలేని వాళ్ళు నెలలో వచ్చే పంచమి రోజునైనా షష్ఠి రోజున స్వామివారికి పూజ చేసుకోవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అలానే నాగపంచమి ఈ తిథుల్లో అయినా స్వామివారికి తప్పకుండా పూజ చేసుకోవాలి. మీకు వీలైతే ప్రతి మంగళవారం కూడా నాగదేవతను, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి. నాగపంచమి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. ఆగస్టు తొమ్మిదవ తేదీన నాగపంచమి నాడు ఇంట్లో పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే మీ ఇంటి ముందు ముగ్గులు వేసి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మానికి కూడా పచ్చని తోరణాలు కట్టుకోవాలి. మనకి ఈసారి నాగపంచమి శ్రావణ శుక్రవారం రోజున వచ్చింది కదండి. శ్రావణ శుక్రవారం వస్తే ఇంకా మంచిది. మనం శ్రావణ శుక్రవారం వచ్చింది కదా, లక్ష్మీదేవి అమ్మవారిని కూడా పూజిస్తాం కదండి. చక్కగా ఇంటి ముందు అందంగా అలంకరించుకున్న తర్వాత మామిడి తోరణాలు కట్టుకోవాలి. ఉదయం ద్వా ఉదయం ద్వార పూజ చేసుకొని ఆ తర్వాత పూజా మందిరంలో లక్ష్మీదేవి అమ్మవారిని అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, నాగదేవతని పూజించాలి. ఈ పంచమి రోజున చేసే పూజలో ప్రధానంగా ముగ్గురు దేవుళ్లను పూజించాలి. మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా లక్ష్మీదేవిని పూజించాలి. నాగపంచమి సందర్భంగా నాగదేవతను పూజించాలి. ఈ నాగపంచమి నాడు శివయోగం ఏర్పడుతుంది కాబట్టి ఈ రోజున శివుణ్ణి పూజించాలి. అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా పూజించాలి. ఈ నాగపంచమి నాడు ఈ ముగ్గురు దేవుళ్ళని ఎవరైతే పూజిస్తారో అలాంటి వాళ్ళకి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. నాగపంచమి రోజున చేసే పూజలో నా లక్ష్మీదేవి పటం, శివపార్వతులు ఉన్న పటం, అలాగే నాగదేవతలు ఉన్న పటం ఉండాల్సిందే. నాగదేవతల పటం లేనివారు బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి చిన్న నాగపడగల్లాగా రెండు పడగలను తయారు చేసుకొని వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ రెండు నాగపడగలను ఒకే ప్లేట్లో ఉంచి మీ పూజా గదిలో ప్రతి ప్రతిష్ఠించుకోండి. పూజ గదిలో ఉన్న దేవుళ్ళ పటాలకు కూడా గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని పూలతో నిండుగా అలంకరించుకోండి. శ్రావణ శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారికి విశేషంగా పూజ చేసుకుంటాము. అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటాము. అలానే మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకుంటూ ఉంటాం. పసుపు కొమ్ములతో కూడా పూజ చేసుకుంటాం. అలానే అమ్మవారి పూజను పూజా మందిరంలో చేసుకోవచ్చు, పీఠం ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవచ్చు. శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారి పూజను ఏ విధంగా చేయాలో మన ఛానల్లో వీడియో ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. నాగపంచమి కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, నాగదేవత కూడా పూజ చేయండి. ఈ రోజున లక్ష్మీదేవి అమ్మవారికి ఎరుపు రంగు గులాబీ పూలు సమర్పిస్తే చాలా మంచిది. మన దగ్గర నాగదేవత ఫోటో ఉంటే పెట్టుకోండి, లేదంటే నాగపడగల్ని బియ్యం పిండితో తయారు చేసుకోండి. నాగదేవతకు మాత్రం ఎరుపు రంగు పుష్పాలను సమర్పించకూడదు. ఎరుపు రంగు పుష్పాలు తప్ప ఏ పూలనైనా పెట్ట. నాగపంచమి రోజున చేసే పూజలో మూడు పిండి దీపాలను వెలిగించాలి. బియ్యం పిండిలో కొద్దిగా నీళ్లు పోసి ముద్దలాగా తయారు చేసి కొంచెం బెల్లం కూడా వేసి ముద్దలాగా తయారు చేసి మూడు పిండి ప్రమిదలను తయారు చేసుకోండి. తర్వాత ఈ పిండి ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత మూడు తమలపాకులను తీసుకొని ఒక్కో ఆకుపైన ఒక పిండి ప్రమిదను పెట్టుకొని అందులో నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులను వేసి దీపం వెలిగించాలి. ఈ విధంగా మూడు దీపాలను వెలిగించాలి. మొదటి దేవ్ దీపం శివునికి అంకితం, రెండవ దీపం లక్ష్మీదేవికి అంకితం, ఇక మూడవ దీపం నాగదేవతకు అంకితం చేయబడుతుంది. ఇలా మూడు దీపాలను వెలిగించిన తర్వాత దీపం దగ్గర రెండు అక్షింతలు వేసి ఒక పుష్పం పెట్టి నమస్కరించుకోవాలి. దీపాన్ని ఎప్పుడూ కూడా ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. తర్వాత పూజలో పెట్టుకోవడానికి నాగపడిగలు తయారు చేసుకున్నారు కదండి. ఒకే ప్లేట్లో రెండు నాగపడిగలను ఉంచి ఆ నాగపడిగలకి పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఇక పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్క అలాగే పచ్చిపాలను నివేదించాలి. ఈ నాగపంచమి రోజున ముఖ్యంగా శివలింగానికి అలాగే నాగదేవతలకు అభిషేకం చేయాలి. ఈ నాగపంచమి రోజున ఎవరైతే శివుణ్ణి అభిషేకిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం లభిస్తుంది. శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయలేని వాళ్ళు బంకమట్టితో శివలింగాన్ని తయారు చేసి ఈ పూజ గదిలో ప్రతిష్ఠించి చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆవు పాలతో శివుణ్ణి అభిషేకిస్తే మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, డబ్బు కష్టాలు ఉండవు. ఈ నాగపంచమి రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో పొలం పనులకు వెళ్ళకూడదు, భూమిని ఎట్టి పరిస్థితుల్లోనూ తవ్వకూడదు, కూరగాయలను అసలే కోయకూడదు, కత్తులు కతార్లు వంటి వాటిని అసలు ఉపయోగించకూడదు. ఈ నాగపంచమి రోజున కేవలం చేతితో విరిచే కూరగాయలను వండుకోవాలి. కాబట్టి ఈ పంచమి రోజున గోరుచిక్కులను వండుకుంటే చాలా మంచిది. అలానే నాగపంచమి రోజున పుట్టలో పాలు పోస్తే చాలా మంచిది. ఆవు పాలు, అరటిపండు, చలిమిడి తీసుకెళ్ళి పుట్టలో పాలు పోసుకుంటే చాలా మంచిది. అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆవు పాలతో, తేనెతో, పంచదారతో అభిషేకం చేసినా చాలా మంచిది.
ఈ నాగపంచమి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మీ కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. ఆడవాళ్ళు ఎడ ఎడమ కాలికి ధరించాలి, ఇక మగవాళ్ళు కుడి కాలుకు ధరించాలి. ఈ రోజున మీ కాలికి నల్లదారాన్ని కట్టుకుంటే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. మీపై ఎటువంటి చెడు చెడు దృష్టి ఉండదు. నాగపంచమి రోజున మీకు వీలైతే దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న నాగపుట్టకి పూజ చేసుకోవాలండి. అంటే పాలు పోసి నాగపుట్టకి మూడు ప్రదక్షిణలు చేస్తే మీ జాతకంలో ఉన్న కాలసర్ప దోషాలన్నీ తొలగిపోతాయి. దేవాలయంలోనే అని కాదండి, నాగదేవత పుట్టలు ఎక్కడైనా ఉంటాయి, అక్కడైనా పూజ చేసుకోవచ్చు. ఆవు పాలు కూడా పోయొచ్చండి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది పుట్ట పూజ చేసుకుంటే. అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేసుకున్న సంతాన. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ రోజున నాగదేవతని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి. నాగపంచమి రోజున పుట్ట దగ్గర మట్టిని కొంచెం తెచ్చుకొని దీన్ని బొట్టులాగా పెట్టుకుంటే చాలా మంచిది. పుట్టలో పాలు పోయలేని వారు దేవాలయంలో ఉన్న నాగదేవతల విగ్రహాలను దర్శించి నాగదేవతల విగ్రహాల పైన పసుపు కుంకుమలు వేసి పాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న సమస్త నాగదోషాలు, రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. నాగపంచమి రోజున చేసే ఏ పూజ అయినా సరే దానికి వెయ్యి రెట్ల పుణ్యఫలితం ఉంటుంది. కాబట్టి నాగపంచమి రోజు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటిస్తూ మీ ఇంట్లో పూజ చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఈ రోజున నాన్ వెజ్ తినకూడదు, వీలైతే ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండేవాళ్ళు చలిమిడి, పానకం, వడపప్పు ప్రసాదం ఉంటుంది కదండి, అవి స్వీకరించి ఉపవాసం ఉండొచ్చు. లేదా పాలు పండ్లు తీసుకొని ఉపవాసం ఉండొచ్చు. లేదంటే అన్నం తినాలి అనుకునే వాళ్ళు కట్ చేసిన కూరగాయలు తప్ప మిగతా ఏవైనా తినొచ్చండి. అదే ఉట్టిపప్పు కానీ ఇలా ఏదో ఒక కర్రీతో కట్ చేయకుండా తినాలి. అయితే ఉదయం ఇంట్లో పూజ చేసుకొని పుట్టలో పాలు పోసి ఉపవాసం ఉంటే చాలా మంచిది. ప్రతి దేవాలయంలో కూడా ఇలా నాగప్రతిమలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. అక్కడ అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది, మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. మనకి ఏదైనా దోషాలున్నా తొలగిపోతాయి. ఈ నాగపంచమి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో వారికి సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. మన ఇంట్లో చక్కగా పూజ చేసుకొని దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.